మొత్తానికి అంటే ఒక హైడ్రా ఒక పక్క, మరో పక్క మూసి, ఈ అంశాలే తెలంగాణలో తీవ్ర చర్చనీయాంశమై. ఇక Musi river front board corporation chairman MD Dana Kishore కూడా ఈరోజు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కొన్ని అంశాలను కూడా ప్రస్తావించారు. అంటే గతంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఏవైతే సూచనలు చేశారో వాటినే మేము ప్రామాణికంగా చేసుకొని ముందుకెళ్తున్నాం. మరోపక్క వరదలు వచ్చినప్పుడు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు, చాలామంది ప్రజలు నిరాశ్రులు అవుతున్నారు. వీటిని దృష్టిలో ఉంచుకొని మూసీ ప్రక్షాళన చేశాం. మరోపక్క మూసీ, ఒక పక్క హైడ్రా, ఇవే ప్రజల గుండెల్లో మాత్రం రైళ్లు పెరిగిస్తున్నటువంటి అంశం. ఇదే అంశాలపై మనతో మాట్లాడటానికి బిగ్ టాక్లో బొమ్మెర రామ్మూర్తి గారు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మనకు పాల్గొన్నారు. ఇక ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రామ్మూర్తి గారు, ఏంటి తెలంగాణలో ముఖ్యంగా ఈ హైడ్రా అవ్వచ్చు, లేకపోతే మూసీ పేరుతోటి మాత్రం ప్రజలు, పేద ప్రజలు, ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఏంటి అంటే దీన్ని కూడా బీఆర్ఎస్ ఒక విధంగా రాజకీయంగా దీన్ని ఎన్కాష్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉందా?
అంటే నిజం. అందరికీ నమస్కారం. స్వాతంత్ర టీవీ ప్రేక్షకులు, కొద్దిగా ట్రాఫిక్ వల్ల లేట్గా జాయిన్ కావాల్సి వచ్చింది. ఏది ఏమైనా ఈ ప్రభుత్వం చేస్తున్న ఒక దుర్మార్గమైన చర్య, వాళ్ళకు ఏది దొరకక ఇచ్చిన హామీలను మొత్తం పక్కదారి పట్టించడానికి, ప్రజల్ని అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి, ప్రతిపక్షాల అటెన్షన్ని డైవర్ట్ చేయడానికి పేద ప్రజల మీదకే బుల్డోజర్లను తీసుకుపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. వాస్తవానికి మేము కూడా ఎక్కడ కబ్జాలను ప్రోత్సహించడం లేదు. నిజంగా మీకు ఎవరైతే బఫర్ జోన్లో కానీ, ఎఫ్టీఎల్లో కానీ, లేదా మీరు అన్ని రకాల అన్ని వసతులు ఇచ్చారు, మీరు రిజిస్ట్రేషన్ చేయించారు, అధికారం మీరున్నా మేమున్నా ఎవరున్నా ఆ అధికారులే ఇప్పుడున్నారు. మీరు కరెంటు బిల్లులు తీసుకున్నారు, మీరు వాటర్ కనెక్షన్ ఇచ్చారు. దాదాపు 30-40 సంవత్సరాల నుంచి ఉన్న ఇండ్లని కనీసం నోటీసు ఇవ్వకుండా, వాళ్ళకు టైం ఇవ్వకుండా ఇవాళ నిజంగా మీరు చూసే ఉంటారండి, తెలంగాణ భవన్కు మా హరీష్ రావు గారి దగ్గరకు వచ్చి కన్నీరు పెట్టుకుంటే మా హరీష్ రావు గారు కూడా ఏడ్చిన పరిస్థితి మీరందరూ కూడా చూశారు.
రైట్.
అంటే
రామ్మూర్తి గారు, దాదాపు హైదరాబాద్లో అయితే మాత్రం దాదాపు 400 చెరువులు ఉండాలి, కానీ ఇప్పుడు 160కే పరిమితమైంది. ఏంటి ఈ చెరువులు మొత్తం కుంచుకుపోవటం, మరొక పక్క భూగర్భ జలాలు అడుగంటిపోవటం, ఒక పక్క వరదలు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు హైదరాబాదు కూడా వరదలకు ముంపుకు గురైందని చెప్పేసి కొన్ని కాలనీలు చెప్పేసి మనం చూసాం. కానీ ఏంటి దీనికి ఏంటి శాశ్వత పరిష్కారం ఏంటి? ఒక పక్క మీ హయాంలో కూడా చెరువులు కబ్జా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. దీన్ని మరి ప్రక్షాళన చేయడానికి ఏంటి, ఏం చేయాలా?
లేదు లేదు, చాలా చాలా దుర్మార్గంగా మన వాళ్ళు ప్రతిపక్షాలు కానీ గత ప్రభుత్వంలో మేము ఉన్నప్పుడు చాలా క్లియర్గా ఈ రాష్ట్రంలో చెరువులని కాపాడింది బీఆర్ఎస్ పార్టీ. కాకతీయ మిషన్ ద్వారా చెరువులను పూడిక తీసి అందులోకి నీళ్లు నింపి అవి మొత్తం ట్యాంక్ బండులని ప్రతి జిల్లాలో ప్రతి మండల హెడ్ క్వార్టర్లో ఒక చెరువుని మంచి ట్యాంక్ బండ్లాగా తయారు చేసి మంచి వాతావరణాన్ని కల్పించింది బీఆర్ఎస్ పార్టీ. చెరువులని కాపాడింది. కబ్జాల నుంచి చాలామంది ఎవరండి ముక్కు వాసన పెట్టుకొని కంపు వాసన దగ్గర నల్లాల కింద ఉండేది ఎవరండి? నిరుపేదలండి. మేమేం చెప్తున్నాం, మీరు నిజంగా నిరుపేదల్ని మీరు నిజంగా మీరు వాళ్ళకు సాయం చేయాలంటే వీళ్ళు కేసీఆర్ గారు కట్టించిన హైదరాబాద్లో 1,00,000 ఇండ్లు ఉన్నాయి. 1,00,000 ఇళ్ళలో 60,000 ఇండ్లు ఆల్రెడీ ప్రజలకు ఇచ్చినాము. 40,000 ఇళ్ళు రెడీగా ఉన్నాయి. మీరు వాటికి వాళ్ళని తరలించండి, వాళ్ళకు ప్రత్యామ్నాయం చూపెట్టిన తర్వాత మీరు కూలగొట్టండి అని అన్నాము. అది చేయడం లేదు. అది చేయకపోగా 40 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళ ఇండ్లోనే డైరెక్ట్ పోయి కూలగొడితే ఇది ఏమన్నట్టు? భారతదేశంలో ఎవరైతే పేదలకు సహకరించాల్సిన ప్రభుత్వమే పేదల మీద బుల్డోజర్లు తీసుకుపోయి వాళ్ళ మీద ఎక్కువ పెడితే వాళ్ళు ఏం కావాలా? వాళ్ళ బతుకులు ఏం కావాలా? వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టినట్టు మేమేమంటున్నాం, మీరైనా ప్రభుత్వం ఎవరున్నా ప్రభుత్వ అధికారులు ఉన్నారు, ఆ అధికారులు అన్ని రకాల వీళ్ళకు పర్మిషన్లు ఇచ్చారు. ఆ ఇచ్చిన ఇప్పుడు ఆ రోజైనా ఈ రోజైనా చెరువులని కానీ ఎవరు కూడా కబ్జా చేయాలని కోరుకోరు.
రైట్.
మా ప్రభుత్వం కూడా ఎక్కడ కూడా వాళ్ళని ఎంటర్టైన్ చేయని ఈ రోజు వరకైనా
కానీ మంత్రి ఒక్క నిమిషం, మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చెప్పారు వీళ్ళకి 500 కోట్ల రూపాయలు కేటాయించాం, మూసి పరివాహక ప్రాంతాలు ఎవరైతే నివాసం ఉంటున్నారో వాళ్ళకంతా పునరావాసం కల్పించిన తర్వాతే వాళ్ళని ఖాళీ చేయిస్తామని చెప్పేసి ఒక పక్క మంత్రి కూడా హామీ ఇచ్చారు.
ఇక్కడ ఇంతవరకు ఎక్కడ కూడా అలాంటి చర్యలు తీసుకోలేదండి. డైరెక్ట్ పోతున్నారు. కనీసం మీరు చూశారు, కేసీఆర్ గారు ఎక్కడున్నారు సార్ మీరు రండి అని పోయి ఏడ్చే పరిస్థితికి ఏర్పడ్డది. ఒక తల్లి చిన్న పాప నా బుక్కులు కూడా తీసుకొని ఇవ్వలేదని ఏడ్చే పరిస్థితి దాపరిచ్చిందంటే ఏంది? ఒక గర్భిణీ స్త్రీని ఎల్లగొడతారు. అరే వాళ్ళు తీసుకున్న సామాన్లు కూడా ఇప్పుడు రూపాయి రూపాయి కూడా ఇక్కడ టెక్నికల్ ప్రాబ్లం.
కానీ ఏంటి ఒక పక్క ఆ బీఆర్ఎస్ ఏంటి దీని యొక్క పై ఏ విధంగా పోరాటం చేస్తుంది, దీన్ని ఏ విధంగా బాధితుల పక్షాన్ని నిలుస్తుంది, వాళ్ళకి బాధితులకు న్యాయం జరిగే విధంగా ఏ విధంగా కార్యాచరణ చేయాలనుకుంటుంది
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కబ్జాకారులు ఎవరైనా ఉంటే వాళ్ళని ఖచ్చితంగా వదిలిపెట్టొద్దని కూడా డిమాండ్ చేస్తున్నాం. కానీ మీరు ఎవరైతే కూలగొడుతున్నారో చాలామంది మీరే నోటీసులు పంపారు. మాకు తెలిసింది ఏంటంటే ఈ మధ్యలో తెలిసింది ఏంటంటే మీరు 50,000 మందికి నోటీసులు పంపారు. కారణం మీరు ఢిల్లీకి కప్పం కట్టడానికి మీరు ఒక దుర్మార్గమైన కుట్ర లేపి అక్కడి నుంచి వసూలు చేయడానికి ఆ వసూళ్ళ దందా కోసం ఏర్పాటు చేసింది హైడ్రా. అది కాకుండా తప్పైతే మీరు చేయాల్సింది ఏంది? ఫస్ట్ ఉన్న వాళ్ళ ఇల్లు ఎవరైతే మీరు నాగార్జున గారిని కూలగొట్టారు, సరే దానివల్ల వచ్చిన లాభం ఏందో మీకే తెలుసు. మరి అట్లాంటి వాళ్ళ చాలామంది ఉన్నాయి. మీ తమ్మునికి మాత్రం కోర్టుకు పోయి స్టే ఆర్డర్ తెచ్చుకునే వెసులుబాటు ఇస్తారు మీ అన్నకు తిరుపతి రెడ్డి గారికి. మరి పేదవాళ్ళకి ఎందుకు ఇస్తారు ఆ వెసులుబాటు? కనీసం వాళ్ళు సామాన్లు కూడా తీసుకోవడానికి ఎందుకు ఇస్తలేదు? కాబట్టి కబ్జాకారులు ఎవరైనా నాలాల మీద ఉండడం నిజంగా చెరువులు మొత్తం ఆ ట్యాంక్ అనేది నిండిపోవడం వల్ల మొత్తం ఇళ్ళల్లోకి వస్తున్నాయి. దాన్ని అన్నింటినీ ఎవరు కూడా దాన్ని కాపాడాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని, నాలాల మీద ఉన్న వాళ్ళని, చెరువులో ఉన్న వాళ్ళని, బైఫర్ జోన్లో ఉన్న వాళ్ళని తీసేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఒక పద్ధతి, ప్రభుత్వానికి కొంచెం ప్రేమ ఉండాలండి. మరి ఇంత కరకచ్చంగా ఉంటుందని అదే ప్రజల మీద కొంచెం ప్రేమ లేకుండా ఇలా ఈ విధంగా
కానీ ఈరోజు తెలంగాణ భవన్కి చాలామంది వచ్చారు బాధితులు. అదే మీరు పిలిపించారా లేకపోతే వాళ్ళంతటి వాళ్ళు వచ్చారా? మొత్తానికైతే వాళ్ళ గోడైతే వెళ్ళబోసుకున్నారు. మరి ఏంటి దీని మీద ఏమన్నా ఒక ఉద్యమం కానీ లేకపోతే వాళ్ళకి బాధితులకు అండగా ఉండే ప్రయత్నం ఏమైనా బీఆర్ఎస్ చేసే అవకాశం ఉందా?
చాలా క్లియర్గా మా కేటీఆర్ గారు కానీ, మా హరీష్ రావు గారు కానీ, మా నాయకులు చెప్పేది ఏంటంటే, మీకు చిత్తశుద్ధి ఉంటే అందరీ కూలగొట్టండి, పేదవాళ్లకు టైం ఇవ్వండి, వాళ్ళకు ఏవైతే నష్టపరిహారం ఉంటారో నష్టపరిహారం చేయండి. ఎవరైతే ఇప్పుడు వాళ్ళు రూపాయి రూపాయి కూడా కట్టుకున్న ఇండ్లండి, వాళ్ళు ఏదో కోట్లు సంపాదించుకున్న వాళ్ళు కారు. వాళ్లకు అధికారుల మీద చర్యలు తీసుకోమన్నారు. ఇప్పటి వరకు ఒక్క అధికారిని అరెస్ట్ చేసిన రోజులు లేవు, ఒక్క అధికారి మీద చర్యలు లేదు. కానీ ఇండ్లు మాత్రం కూలగొడుతున్నారు. రోజుకు కొన్ని వందల వందల ఇండ్లు కూలగొడుతున్నారు. ఇది ఎక్కడ న్యాయం?
కానీ రంగనాథ్, ఇప్పుడు హైడ్రా కమిషనర్ చెప్తున్నాం, మేము ముందస్తు పేద ప్రజలు లేకపోతే మధ్యతరగతి వాళ్ళు కాదు మా టార్గెట్, వీళ్ళని అడ్డు పెట్టుకొని కొంతమంది బిల్డర్స్ తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి తప్పుడు సర్వేలో నెంబర్లు సృష్టించి బిల్డింగ్లు కడుతున్నారు, అవే మా టార్గెట్ అని చెప్పి చెప్తున్నారు రంగనాథ్.
కానీ వాళ్ళని ఆదుకోవాల్సిన ప్రభుత్వమే ఏది మరి ఇప్పటివరకు ఏ బిల్డర్ని అరెస్ట్ చేశారు? ఏ బిల్డర్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు? ఏ అధికారిని అరెస్ట్ చేశారు? ఏ అధికారిని సస్పెండ్ చేశారు? ఏమైనా జరుగుతున్నాయా? అంటే ఇక్కడ ఒక దుర్మార్గమైన కుట్ర జరుగుతుంది. అంటే హైదరాబాద్ ప్రజలు కేసీఆర్ గారికి ఓటేశారు అనే కోపం తప్ప బీఆర్ఎస్ని దాదాపు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు మొత్తం గెలిపించింది బీఆర్ఎస్ పార్టీని వీళ్ళే కాబట్టి వీళ్ళ మీద ఉన్న కోపమే తప్ప అది కనపడుతుంది తప్ప దాంతోపాటు వీళ్ళ వసూళ్ళ దందా. కాబట్టి ఈ రెండింటి కోసమే ఇప్పుడు పేద ప్రజల్ని వెంటాడుతున్నారు. నిజంగా చాలా దుర్మార్గంగా కరకచ్చికంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి దీన్ని తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది, వారి పక్షాన పోరాడుతుంది. మేమేమంటున్నాం, ఎవరన్నా నిజంగా నల్లాల మీద ఉన్న పేదవాళ్ళు ఉంటే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా ఇండ్లు ఇవ్వండి, ఇండ్లు రెడీగా ఉన్నాయి, మీరు అధికారుల మీద చర్య తీసుకోండి.
Right right
నిజంగా ఎవరైతే మీరు పర్మిషన్లు ఇచ్చారో, ఎవరైతే బిల్డర్లు ఉన్నారో ఆ బిల్డర్ల మీద చర్య తీసుకోండి, ఎఫ్ఐఆర్ నమోదు చేయండి, వాళ్ళ మీద చర్య తీసుకొని వీళ్లకు పేదవాళ్ళకైతే న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉండాలి కదా.
right
మీరు న్యాయం చేయాల్సిన ప్రభుత్వమే వాళ్ళ మీద అలా కక్ష కట్టి పనిచేస్తే నిజంగా వాళ్ళ ఏడుపు వింటే అందరి హృదయం అవుతుంది.
right right Ramurthy గారు, ఒక్క నిమిషం.
సార్ అది వాళ్ళు.